కొత్త ప్రభుత్వంలో మంత్రులుగా ఇవాళ ఆరుగురు బాధ్యతలు చేపట్టారు. సచివాలయంలోని తమ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. IT పరిశ్రమల శాఖ మంత్రిగా శ్రీధర్ బాబు, ఆర్థిక విద్యుత్ మంత్రిగా bhatti vikramarka, పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ మంత్రిగా సీతక్క, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా దామోదర రాజనరసింహ, రెవెన్యూ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నీటి పారుదల పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి తమ కార్యాలయాల్లో బాధ్యతలను స్వీకరించారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరినాక మంత్రులుగా బాధ్యతలు ఈ రోజు ఆరుగురు స్వీకరించారు. Sridhar Babu, Damodar Rajanarasimha, deputy CM Bhatti Vikramarka, అదేవిధంగా సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఉదయమే డిప్యూటీ సీఎం bhatti vikramarka వేద పండితుల మంత్రి శాఖ తన ఛాంబర్లోకి అడుగుపెట్టారు. అదేవిధంగా ఇటు శ్రీధర్ బాబు కూడా ఉదయమే తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. ఆ శాఖ ఉన్నతాధికారులకు తనకు ఘన స్వాగతం పలికారని చెప్పి చెప్పుకోవాలి. మిగతా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా తమ ఛాంబర్లో బాధ్యతలు అయితే స్వీకరిస్తున్నారు. ఇంతకు ముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇక పొన్నం ప్రభాకర్ ఒకరే రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించాల్సి ఉంది. ఆయన ఎప్పుడు బాధ్యతలు స్వీకరిస్తారనేది చూడాలి. కొత్త మంత్రులు అందరూ కూడా కొన్ని సెక్రటరేట్ కూడా కొంత సందర్శకులు తాకిడి కూడా ఎక్కువైందని చెప్పాలి. మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అందరూ మరి కాసేపట్లోనే అసెంబ్లీకి సమావేశాలకు హాజరు కాబోతున్నారు. ఇక్కడి నుంచే నేరుగా మంత్రులందరూ కూడా అసెంబ్లీకి వెళ్ళబోతున్నారని చెప్పాలి. ఇక ఇప్పటికే మంత్రులు ఆయా శాఖలకు సంబంధించి సమావేశాల్లో కూడా పాల్గొంటున్నారు. సమీక్షలు కూడా నిర్వహించారు. ఈ రోజు అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఆ తర్వాత కూడా మిగతా మంత్రులు శ్రీధర్ బాబు కావచ్చు, అదేవిధంగా మిగతా అందరు మంత్రులు ఆయా శాఖలపై ఉన్నత స్థాయి సమీక్షలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ శాఖకు సంబంధించి రివ్యూ చేశారు. రివ్యూ చేసి కొన్ని పనులకు కూడా మంజూరు చేశారు. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి రోడ్ల పనులకు నిధులు కూడా మంజూరు చేశారు. ఇటు సీఎం నియోజకవర్గం కొడంగల్తో పాటు సొంత జిల్లా నల్గొండ పైన నిధులు మంజూరు చేస్తున్నారని చెప్పేసి చెప్పాలి. ఇక పొన్నం ప్రభాకర్ ఒకరే తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించాల్సి ఉంది. 1-2 రోజుల్లో ఆయన తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది.
Right, thank you Sunil.